అనంతపురం నగరంలోని శివాలయం కళ్యాణ మండపంలో కూటమి నాయకుల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశం మూడవ క్లస్టర్ ఇన్ఛార్జ్ దళవాయి రమాదేవి, నాలుగో క్లస్టర్ ఇన్ఛార్జ్ వన్నూరప్ప ఆధ్వర్యంలో పార్టీ ముఖ్య నాయకులు దళవాయి వెంకట్ నారాయణ, నాగేంద్ర చౌదరి, స్వప్న నగర అధ్యక్షుడు సుధాకర్ యాదవ్, ఎన్డీఏ కూటమి నాయకులు, అలాగే బూత్ ఇన్ఛార్జులు, యూనిట్ ఇన్ఛార్జులు, కో కన్వీనర్లు, డివిజన్ అధ్యక్షులు కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆప్కో చైర్మన్ వీరాంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పదవ తేదీన జరగబోయే సూపర్ సిక్స్ సూపర్ హిట్ బహిరంగ సభకు రాష్ట్రవ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు పెద్ద ఎత్తున పాల్గొంటారని ఈ మహా బహిరంగ సభను ఘన విజయం చేయాలని సూచించారు. సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి చేర్చుతూ, విస్తృతంగా అవగాహన కల్పించే విధంగా ప్రతి నాయకుడు, కార్యకర్త కృషి చేయాలని తెలియజేశారు.
నమస్కారాలు. ఈరోజు మనం ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య ఉద్దేశం, ఈ నెల పదవ తారీఖున super six super six super hit అనే కార్యక్రమం కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ రాష్ట్ర నాయకులు మన అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి విచ్చేస్తున్నారు. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనందరినీ మన దగ్గుబాటి వెంకటప్రసాద్ ఎమ్మెల్యే గారు అభ్యర్థిస్తూ అభ్యర్థించడం జరిగింది. అందులో భాగంగానే ఆ ప్రోగ్రాంని విజయవంతం చేయడానికి రాష్ట్ర ఆప్కాబ్ చైర్మన్ గండి వీరాంజనేయులు గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆయన మనందరం స్వాగతం పలుకుతూ స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఇప్పుడు ఆయన మనం అందరినీ ఉద్దేశించి ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతం చేయాలి, మనం ఏ రకంగా ముందరికి పోవాలి, ఏ రకంగా జన సమీకరణ చేయాలి, అలాగే అక్కడ పార్కింగ్ ఫెసిలిటీస్ అవన్నీ కూడా మనతో చెప్పి మనతో చర్చిస్తారు. నా మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా అన్న దృష్టికి తీసుకెళ్తే అవన్నీ కూడా వాళ్ళు చర్చించుకొని మనకి మళ్ళీ తిరిగి దానికి సొల్యూషన్ కూడా ఏర్పాటు చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ సభను విజయవంతం చేసే దిశగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటూ ఇప్పుడు cluster incharge
సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే ప్రోగ్రాం మన అనంతపురం నగరంలో ఏర్పాటు చేయడం మనందరి సంతోషం. ఇది మనకు మన నియోజకవర్గ కూటమి నాయకులందరూ కూడా కూటమి నాయకులు కూడా చాలా ముఖ్యమైన ఇది ఎందుకంటే మన నాయకుడు రేపొద్దున మనము లోకల్ బాడీ ఎలక్షన్లో మనం గుర్తించాలంటే ఏ డివిజన్ నుంచి ఎంతమంది జనాభా వస్తున్నారు, ఏ నాయకుడు బాగా బలంగా పనిచేస్తున్నారని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారు దీనిపైన ఖచ్చితంగా దృష్టి పెడతారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మరి మూడో క్లస్టరు, నాలుగో క్లస్టరు ముఖ్యంగా నాయకులంతా వచ్చారు. ముఖ్యంగా ఈ ప్రోగ్రాం మనం సక్సెస్ చేసుకుంటేనే మన అనంత అనంతపురం నగరానికి, మరి అదేవిధంగా మన ఎమ్మెల్యే గారికి మంచి గౌరవం ఉంటుంది, మంచి పేరు ఉంటుంది. ఈ కార్యక్రమంలో గౌరవ ఆప్కో చైర్మన్ రామాంజనేయులు గారు సూచనలు సలహాలు ఇస్తారు. కాబట్టి ముఖ్యంగా మన ఈ విజయోత్సవ సభను ఖచ్చితంగా మనం అందరం కూడా బ్రహ్మాండంగా జరుపుకుంటే మన నగరానికి మంచి నిధులు వస్తాయి. చాలా పెండింగ్లు ఉన్నాయి వర్కులు, పార్టీ కూడా గుర్తిస్తుంది, మన గౌరవ ఎమ్మెల్యే గారికి అధిష్టానం దగ్గర మంచి పేరు ఉంటుంది. కాబట్టి మన ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా డివిజన్ కాడి నుంచి డివిజన్ ఇన్ఛార్జీలు అయితేనేమి, వాళ్ళు బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమి, యూనిట్ ఇన్ఛార్జ్ ఖచ్చితంగా ఈ రెండు ఈ రెండు ఈ రెండు క్లస్టర్ ఇన్ఛార్జీలు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పాల్గొన్నారు. కాబట్టి వారికి చెప్పేది ఒక్కటే, ఖచ్చితంగా మనమందరము మన వంతుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే మన ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా మంచి పేరు వస్తుంది. రేపొద్దున పార్టీ అధిష్టానం కూడా గుర్తించి మనకు నిధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని మన కడపలో ఎలాగైతే మహానాడు విజయవంతంగా విజయవంతం చేసుకున్నామో అంతకు రెండింతలు ఇక్కడ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, దానికి సహకారంగా ప్రతి ఒక్కరి యూనిట్ ఇన్ఛార్జ్, బూత్ ఇన్ఛార్జ్ కాకుండా కార్యకర్తలందరూ కష్టపడి పనిచేసి ప్రతి ఇంటింటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలకాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అయ్యా. ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గ శాసనసభ్యులు సోదరులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో, అలాగే జనసేన బీజేపీ కూటమి కుటుంబ సభ్యుల యొక్క నాయకత్వంలో రేపు పదవ తారీఖున జరగబోయేటటువంటి బహిరంగ సభకు జన సమీకరణ ఎట్లా చేయాలి, మన ఆలోచనలు ఎలా ఉన్నాయి, పార్టీలన్నీ కూడా కలిసికట్టుగా ఎలా పనిచేయాలి, మన ముగ్గురు కూడా కలిసికట్టుగా పనిచేస్తేనే మనం అనుకున్నటువంటి టార్గెట్ పూర్తి చేస్తామన్న వాస్తవాన్ని మూడు పార్టీల నాయకులు కూడా దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా కూటమి కుటుంబ సభ్యులందరూ కూడా ఈ నాలుగు రోజులు కనుక మనం కూర్చొని పనిచేస్తే నాకు తెలిసి టార్గెట్ నాలుగు లక్షలే అన్నారు కానీ ఐదు ఆరు లక్షల మందితో బహిరంగ సభ జరిగే అవకాశం మీ అనంతపురంలో ఉందని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను.
చాలా సంతోషం. రెండు క్లస్టర్ల యొక్క పరిధిలో ఉన్నటువంటి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మరి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా ఒక చోట మనం కూర్చొని రేపు పదవ తారీఖున జరిగేటువంటి బహిరంగ సభకు సన్నాహకాలు ఏం చేయాలని చెప్పి ఆలోచించుకోవడానికి మీరంతా కూడా కృషి చేస్తున్నప్పుడు మరి తెలుగుదేశం పార్టీ తరఫున నన్ను ఈ నియోజకవర్గానికి ఈ నాలుగు రోజులు అక్కడ ఉండి అక్కడ ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, స్థానిక నాయకులకు, కూటమి నాయకులకు మీరు అందుబాటులో ఉండి వారి యొక్క సలహాలు స్వీకరించి అధిష్టానం దృష్టిలో పెట్టి సమస్యలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ తీర్చి ఆ బహిరంగ సభని బాగా విజయవంతం చేయడంలో మీరు కూడా వాళ్ళకి సహాయంగా ఉండనని చెప్పి మమ్మల్ని ఇక్కడ పంపించిన సందర్భంలో మరి ఇందాకే ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యంలో బహిరంగ సభ జరిగింది. కొల్లు రవీంద్ర గారు మంత్రి గారు కానీ, మీ నియోజకవర్గ పరిశీలకులు సోమిశెట్టి వెంకటేశ్వర్లు కానీ, జోన్ ఇన్ఛార్జి గుంటూరు మేయర్ ఎవరైతే మరి కోవెలమూడి నాని గారు కానీ, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆ సమావేశంలో పాల్గొనడం, పదవ తారీఖు సమావేశానికి ఈ ఒక్క అనంతపురం అర్బనే కాకుండా, ఉమ్మడి అనంతపురం జిల్లానే కాకుండా పక్క జిల్లాలను కూడా జన సమీకరణ ఎట్లా చేయాలని చెప్పి ఈ నాలుగు రోజులు కూడా మేము మీకు సహాయకారిగా ఉంటాకే రా వచ్చాము తప్ప మీ మీదేదో మేము పెత్తనం చేయడానికి రాలేదని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మాకంటే ఎక్కువ అనుభవజ్ఞులు మీలో ఉన్నారు, మాకంటే ఎక్కువ తెలివితేటలు కూడా ఉన్న వాళ్ళు కూడా మీలో ఉన్నారు, మాకంటే ఎక్కువ కమిట్మెంట్లో ఉన్న కూడా మూడు పార్టీలో ఉన్నారు. కానీ మనం ఒక సభ, ఒక సమస్యను లేక ఒక సభను మనం సక్సెస్ చేయాలంటే మనం అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరాన్ని అందరి దృష్టిలో మీరు ఎలా అయితే అన్నారో మేము కూడా జనరల్గా మనకి ఎలా ఉంటుందంటే మోటివ్, మన నలుగురు కూడా ఇక్కడ కూర్చుని మాట్లాడదామంటే అంత ఆసక్తిగా ఉండదు. అదే మీ మీ నియోజకవర్గాల నుంచి నా నియోజకవర్గానికి ఎవరైనా పరిశీలకులు వస్తే పలానా అనంతపురం అర్బన్ నుంచి పలానా ఎమ్మెల్యే గారు వచ్చారంట, మీ రెండంటే అక్కడ నాయకులు కానీ కూటమి కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఎంతో ఇంట్రెస్ట్గా వస్తాం. అందుకని మీ బహిరంగ సభ విజయవంతం చేయడంలో మీరు చేసేటువంటి కృషికి చేదోడు వాదోడుగా ఉండటానికి మాత్రమే మేము వచ్చామని, మేమేదో వచ్చి ఇక్కడ సభ సక్సెస్ చేస్తామంటే అది అబద్ధం. మీరు చేయాలి, తెలుగుదేశం పార్టీ చేయాలి, జనసేన పార్టీ చేయాలి, భారతీయ జనతా పార్టీ చేయాలి. ఇందాక సోదరులు చెప్పినట్లు ఏమైనా చిన్న చిన్న సమస్యలుంటే ఖచ్చితంగా ప్రతి చోట కూడా ఉంటాయి. సమస్య అనేది నలుగురు కుటుంబ సభ్యులను మన ఇంట్లోనే వస్తాయి. భార్యాభర్త ఇద్దరు పిల్లలుంటే మన ఇంట్లోనే సమస్య వస్తాయి. మరి ఇంత పెద్ద పెద్ద పార్టీలు ఉన్నప్పుడు సమస్యలు అనేది పెద్ద మనకు రా రాకపోవడం అనేది ఎక్కడ ఉండదు, చిన్న చిన్నవి ఉంటాయి. కానీ మన కుటుంబంలో ఏదైనా సమస్య వస్తే మనం ఎలా పరిష్కరించుకుంటాం? మన పెద్దలో, మన చిన్నానో, మన పెదనానో, మన మామయ్యో, ఎవరినొకరు కూర్చుని మన కుటుంబ సభ్యులు కూర్చుని మన కుటుంబ సమస్యను ఎలా ఎలా పరిష్కరించుకుంటామో ఈ పార్టీలన్నీ కూడా ఒకే కుటుంబం, అదే కూటమి కుటుంబం. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా ఒకళ్ళు ఇంకో ఎవరో చిన్న చిన్న తెలుసు తెలియక ఒకళ్ళు మాట్లాడినా ఇందులో తెలుగుదేశం పార్టీ పెద్దన్న పాత్ర తీసుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే అధికార భాగస్వామ్యంలో ఎక్కువగా మనం ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ వేళ బ్రహ్మాండంగా ఈ వేళ ఎంత స్వీప్ అయిందంటే పవన్ కళ్యాణ్ గారు మనకు ఎంతో బ్రహ్మాండంగా సహకరించారు. ఇంకా మీ జిల్లాల్లో మాకు అంత అవగాహన లేదు, కానీ మా వెస్ట్ ఈస్ట్ గోదావరి జిల్లాల్లో జనసేన ప్రభావం కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ మేము అక్కడ ఎలా కలిసికట్టుగా మీతో పాటు ఇందాక సోదరులు అన్నట్లు మాకు కూడా ఉంటే చిన్న చిన్న సమస్యలు లేకుండా ఎక్కడ ఉండవు. కానీ ఇటువంటి సమస్య వచ్చినప్పుడు, ఇటువంటి బహిరంగ సభ వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నాలుగు రోజుల్లో ఈ మాట్లాడుకోకుండా దీనికి చంద్రబాబు నాయుడు గారు వస్తా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు వస్తా ఉన్నారు, మాధవ్ గారు వస్తా ఉన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఆ వైసీపీ పదకొండు ఎమ్మెల్యేలు తప్ప మిగతా ఎమ్మెల్యేలు కానీ, మిగతా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ, మూడు పార్టీల అగ్రనాయకులంతా కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు ఈ బహిరంగ సభకి. మరి మనం అందరం కూడా ఇక్కడ కూర్చున్నాం. నాలుగైదు లక్షల మందితో బహిరంగ సభ పెట్టాలనుకుంటున్నారు కదా, ఎందుకు పెట్టాలనుకుంటున్నాం? మనం ఇక్కడే ఎందుకు పెట్టాలనుకుంటున్నాం సభ? ఒకసారి మీరు కూడా ఇక్కడే ఎందుకు పెట్టాలనుకుంటున్నాం? అనంతపురంలోనే నాలుగైదు లక్షల మందితో మనం అధికారంలో ఉన్నాం కదా, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు మనకి, జనసేనకి బీజేపీకి మనకి కలిపి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినప్పుడు మరి మనం పెద్ద బహిరంగ సభ ఏం పెట్టక్కలా? ఈవేళ పరిపాలన బ్రహ్మాండంగా చేస్తా ఉన్నాం, ఏం చెప్పక్కలా మనం. కానీ ఎందుకు పెట్టాల్సి వస్తుంది ఈ సభలంటే, మనకు ఒక ప్రతిపక్షం కానీ ప్రతిపక్ష నాయకుడు తయారయ్యాడు మనకి. ఈ రాష్ట్రానికి పట్టిన కర్మ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి గతంలో ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేయటమే. అతని యొక్క మనస్తత్వం కానీ, అతని యొక్క మనస్తత్వం ఎప్పుడు కూడా అతను అతను సైకో మనస్తత్వం అని చెప్పి మరి గుడి సత్రంలో ఉండి నేను విమర్శ చేయడానికి నేను ఇష్టపడిన, కానీ విషయం విషయమే. రాజశేఖర రెడ్డి గారు ఏదైనా మంచి పని చేస్తే మనం కూడా ఒప్పుకుందాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మంచి పని చేస్తే మనం కూడా ఒప్పుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఏ ఒక్క మంచి పని కూడా జరగలేదన్న వాస్తవం ప్రజలందరికీ కూడా మనం చెప్పాలి. ఎలా చెప్పాలి? వాస్తవంగా మనం పదిహేను నెలలు అయింది మనం ఈవేళ వచ్చి. ఈ పదిహేను నెలల్లో మనం ఎక్కడైనా సరే గ్రామాల్లో మన పక్కనే ఉంటాడు వైసీపీ నాయకుడు కూడా, మనం వాళ్ళు కూడా కలిసికట్టుగానే ఉంటాం. మనమేం తిట్టుకోకలా కొట్టుకోకలా. మనకి సిటీ కాబట్టి మన కలయికలు తక్కువ ఉంటాయి, ఎక్కువ డిస్టర్బెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. అదే పల్లెటూరులో అనుకోండి, సాయంత్రం ఏ గుడి దగ్గర బడి దగ్గర రచ్చబండ దగ్గర కలుగుతాం వాళ్ళు. మనం కూర్చున్నప్పుడు సరదాగా చర్చకి రావాలి వాళ్ళకే. మనకి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏం చెప్పింది, వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి కాలం ఐదు సంవత్సరాల్లో పరిపాలన ఎట్లుంది, ఈ పదిహేను నెలల కూటమి పరిపాలన ఎట్లుంది? ఆ పరిపాలన ఇది గనక ఒక చర్చ పెట్టకపోతే ప్రజలందరికీ కూడా ఏం వద్దు. జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టి పెన్షన్ ఇస్తానాడు, అందరికి ఇస్తలేదు అంటాడు.
పెన్షన్ ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చేసింది ఎరగదీసేస్తా ఉన్నారు, ఈవేళ ఎవరికి ఇస్తున్నామని ఆ వీడియో పెడితే ప్రజలు కూడా పాజిటివ్ మెంటాలిటీని మనం ప్రజలు ఎప్పుడు ఒప్పుకోరు, నెగిటివ్గా వ్యతిరేక వార్తల్ని ఎక్కువ తీసుకుంటారు మనోడు కూడా, ప్రజానీకం కూడా. అటువంటి వ్యతిరేక వార్తలు తీసుకున్నటువంటి సందర్భంలో కూటమి కుటుంబ సభ్యులుగా మనం దాన్ని ఖండించకపోతే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఖచ్చితంగా మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం, ఖచ్చితంగా ఖండించాలి. మనం బ్రహ్మాండంగా మనం చూస్తున్నాం, ఇంకా బాగా చూసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను. ఈవేళ కూడా, నిన్న కూడా ఆయన వైజాగ్లో మీటింగ్ పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఒకటే చెప్పాడు, ఈ పొత్తు పదిహేను ఏళ్ళు వెళ్ళద్ది, ఎవరన్నా కింద ఉన్న వాళ్ళు మీరు సర్దుకోండి, రాష్ట్రం కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు కోసం. కియా కంపెనీ ఇక్కడ రాకముందు అనంతపురంలో అక్కడ ఎకరం ఎంత అండి? ఈవేళ ఎకరం ఎంత అండి అక్కడ? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక అక్కడ ఉన్నటువంటి యాన్సిలరీ సర్వీస్ కూడా పక్కన కర్ణాటక వెళ్ళిపోయింది కదా, భయపడి పారిపోయారు కదా. మళ్ళీ ఈవేళ నేను ఎంత వస్తుందో చూసా, ఒక్కొక్కడు మళ్ళీ ఇక్కడ కడుతున్నారు కదా. అంటే ఇక్కడికి వస్తే ఉద్యోగ అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి కదా. మరి ఎంత ఆలోచన చేసినటువంటి నాయకుడిని, కూటమి ప్రభుత్వాన్ని మన గురించి మనం పది మందికి మనం చెప్పకపోతే మరి మనం తప్పు చేసిన వాళ్ళు అవునా కాదా? మరి ఎంత ఆలోచన చేసి ఎంత బ్రహ్మాండంగా పెట్టి ఇవాళ హార్టికల్చర్ ఒక హబ్బుగా తయారు చేస్తా ఉన్నాడు. ఇక్కడ కొప్పర్తి ఏదైతే ఇక్కడ మీకు మనకి పారిశ్రామిక హబ్బులు ఏదైతే ఉన్నాయో కొప్పర్తి, ఇవన్నీ కూడా ఒక పరిశ్రమ ఇక్కడికి వస్తే ఒక వంద కోట్లు వెయ్యి కోట్లు మనకు వస్తే మనకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి కదా, చదువుకున్న మన పిల్లలకు ఉద్యోగాలు అవకాశాలు వస్తాయి కదా. మరి ఇవన్నీ కూడా చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వం గురించి కనుక మనం ప్రజలకు చెప్పకపోతే మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అలాంటి ప్రజలకు తెలియాలంటే పది మంది ఒక చోట కూర్చుని పరిపాలన చేత కాని జగన్మోహన్ రెడ్డి నీ వల్ల ఏం కాలేదు, ఈ రాష్ట్రాన్ని పదకొండు లక్షల కోట్ల అప్పుల్లో ముంచేసి వెళ్ళిపోయావు నువ్వు, సమర్థుడైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, అడిగింది అడిగినట్టు మోడీ గారు ఇస్తున్నారు అక్కడ డబ్బులు మనకి. వీళ్ళ సహకారంతో కూటమి యొక్క ప్రభుత్వంతో అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రం మంచిగా ఉంది, ఇది మంచి ప్రభుత్వం చెప్పటమే ఈ నాలుగు ఐదు లక్షల మంది సభ ఉద్దేశం అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను.